Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఇప్పుడు congress లో ఏంటంటే ఎంపీ ఎలక్షన్లలో కుటుంబ సభ్యులకే టికెట్ ఇవ్వాలని చెప్పేసి గొడవ జరుగుతున్న పరిస్థితి. ఇప్పుడు ఢిల్లీ ప్రభుత్వ సలహాదారునిగా Mallu Ravi ఏమో రాజీనామా చేశారు. రాజీనామా చేసి రేవంత్ రెడ్డికి పంపారు. ఆయన నాగర్ కర్నూలు ఎంపీగా టికెట్ అడుగుతున్నారు. సో ఎట్లా చూసుకోవచ్చు అండి? అంటే గతంలో వెలమ పాలన పోయి ఇప్పుడు రెడ్ల పాలన వచ్చిందంటారా? కుటుంబ పాలన ఏమైనా అనుకోవచ్చు అంటారా?
అంటే Mallu Ravi విషయం ఏమైందంటే ఆయన అంతకుముందు నాగర్కర్నూలులో ఎంపీగా చేశాడు, తర్వాత ఓడిపోయాడు. ఇప్పుడు ఆయన కూడా congress అధికారంలోకి వస్తుందనే ఒక ఆశ ఉంది. ఆయన మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా గెలిస్తే ఆయనకు ఉండే గత అనుభవం వలన, స్టాండ్ వలన తప్పకుండా సెంట్రల్ క్యాబినెట్లో ఆయనకు ఒక ప్లేస్ వస్తుంది అనేది, ఇక్కడైతే ఏమీ రాలేదు కానీ సెంట్రల్ క్యాబినెట్లో తనకు ఒక స్థలం ఉంటుందని అనేది ఆయనకు ఒక విశ్వాసం ఉంది. తర్వాత ఇవాళ congress గాలి ఉంది కాబట్టి తప్పకుండా గెలుస్తానేటువంటి నమ్మకం కూడా ఆయనకు ఉంది. కేవలం ఇప్పుడు ఏదో అధికార ప్రతినిధిగా ఢిల్లీలో ఉండి అంటే అది పైరవీ కాదు ఉద్యోగం. లేదా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఆ మినిస్ట్రీకి పోయి ఈ మినిస్ట్రీకి పోయి ఏమైనా ఫైళ్ళు ఉంటే పుష్ చేయడం, అది పెద్ద అంత అర్థవంతమైన, అంటే ఇక్కడ telangana లో పాపులారిటీగా అది పనికిరాదు. మీరు telangana లో ఉండి పనిచేస్తుంటేనేమో telangana ప్రజలతో మీకు డైరెక్ట్ కాంటాక్ట్. ఢిల్లీలో పోయి మీరు ఆ పని చేస్తుంటే ఢిల్లీలో ఆయన ఏం చేస్తుంటే ఇక్కడ సాధారణమైన ప్రజలకి ఏం తెలియదు. కనుక Mallu Ravi ఇంతకాలంగా రాజకీయాల్లో ఉన్నాడు కాబట్టి ఆ ఆయన రాజకీయ అవగాహన వలన ఆయన నిజానికి ఆయనకు ఒక అనుమానం కూడా ఏంటంటే తను ఢిల్లీ పంపించడం అనేది నాగర్ కర్నూలు సీట్ ఇంకెవరికి ఇస్తారని ఆయనకు అనుమానం వచ్చింది. కనుక ఆయన ఏం చేశాడంటే ఈ ఈ విషయం మీద, ఈ ప్రిటెక్స్ మీద నాకు సీట్ రాదేమో అని అది రిజైన్ చేసేసి he staked his claims, నాకు నాగర్ కర్నూలు సీట్ కావాలి. ఇది అధిష్టానం మీద కొంత ఆధారపడి ఉంటుంది. కానీ ఆయనకు ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఆ పోటీలో ఉన్న ఇద్దరు ఎవరైతే ఉన్నారో వాళ్ళకంటే ఈయనకు కొంత పబ్లిసిటీ, కొంత విజిబిలిటీ ఉంది. ఈయనకు మందా జగన్నాథం ఎప్పుడో వాడు ఆయనకు పెద్దగా దాంట్లో మళ్ళీ సబ్ కాస్ట్ గొడవలు ఉన్నాయి. ఈ సబ్ కాస్ట్లో ఈయన సబ్ కాస్ట్ కొంచెం డిసడ్వాంటేజ్ ఉంది, ఇంకా మా మందా జగన్నాథం వాళ్ళకు సబ్ కాస్ట్ అడ్వాంటేజ్ ఉంది. ఎందుకంటే ఆ సబ్ కాస్ట్కి చెందిన వాళ్ళ సంఖ్య telangana లో ఎక్కువ ఉంది. దానికనే వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు మాకు ఈ కాన్స్టిట్యున్సీ ఇవ్వండి అని. కానీ నేను అనుకోవడము అధిష్టానం అంతిమంగా క్యాలిక్యులేషన్ చేసి సర్వేలు కూడా చేస్తారు అనుకుంటాను. కానీ Mallu Ravi మాత్రము ఆయన పొలిటికల్ స్ట్రాటజీ ఏమిటంటే ఇది ఉంటే నీకు రెండు రెండు జాబ్స్ ఉండదు కాబట్టి ఇక్కడ మీరు అర్హుడు కాదని అంటారని ముందే జాగ్రత్త పడి దానికి రిజైన్ చేసి హీజ్ వెయిటింగ్ ఫర్ వస్తుంది అనేది ఆలోచిస్తున్నాడు. ఆయన ఆల్రెడీ నాగర్కర్నూలు తిరుగుతున్నాడు, నాగర్కర్నూలు ఆయనకు తెలుసు కొంత, అంతకుముందు కూడా పరిచయాలు ఉన్నాయి.
కనుక ఆయన వ్యక్తిగత పొలిటికల్ క్యారియర్ ప్రకారం ఆయన తీసుకున్న నిర్ణయాలు ఏవైతున్నాయో దానికి అనుగుణంగానే ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు నిన్న బివి రాఘవులు కొన్ని కామెంట్లు చేశారు. కేసీఆర్ ఇండియా కూటమిలో వస్తే ఆహ్వానిస్తాము, ఆయన ఉంటే ఇంకా బాగుంటుంది అన్న కామెంట్ ఎట్లా చూస్తారండి?
అంటే ఇప్పుడు ఇండియా కూటమి పరిస్థితి ఎట్లా ఉందంటే ఎవరినైనా జరుపుకోవచ్చు. ఇండియా కూటమిలో వాళ్ళు ఆహ్వానించడానికి telangana లో మరింత బలపడతామని, లేదా congress పార్టీకి టీఆర్ఎస్ పార్టీకి ఒక అవగాహన వస్తే telangana లో తమకు చాలా అడ్వాంటేజ్ ఉంటుంది.
ఓకే.
కానీ ఈయన ఇండియా కూటమికి పోవడం అనేది అది సాధ్యం కాదు నా దృష్టిలో. అది సాధ్యం అన్లెస్ ఈ బీజేపీ చాలా హెరాస్ చేస్తే తప్పించి. ఆయన పో ఇప్పుడు పోవడానికి ఎందుకంటే ఒకటి భారతీయ జనతా పార్టీ ఇంకా నార్త్ ఇండియాలో ఉంది, గెలిచే అవకాశాలు ఉన్నాయని మీడియా నిరంతరం ఊదరగొడుతూనే ఉంది. వాళ్ళు గెలిస్తే గెలవచ్చు. ఈయన పెద్ద రిస్క్ తీసుకున్నాడు, ఇండియా అలయన్స్ వస్తే చాలా పెద్ద రిస్క్. కనుక భారతీయ జనతా పార్టీ ఉంటేనే. తర్వాత ఆయనకు ప్రధాన ప్రత్యర్థి ఇక్కడ congress పార్టీ. మీరు ఇండియా అలయన్స్లో పోయిన తర్వాత Congress is a very important party. India అలయన్స్లో మిగతా పార్టీ ఉన్నా Congress party is an important party. ఇక్కడ ప్రత్యర్థిగా ఉన్న congress పార్టీని కాదని మీరు ఇండియా అలయన్స్లో పోతే that means are a friendly party to Congress. మీరు సీటు అలయన్స్ ఇవన్నీ చేయడంలో కూడా మీరు సీటు పంచుకోవాల్సి వస్తుంది. అప్పుడు భారతీయ జనతా పార్టీ అదేమి అంటే ఇక్కడ బలంగా లేకపోవచ్చు, కానీ దేశవ్యాప్తంగా చాలా బలంగా ఉంది. ఆల్రెడీ కేసెస్ చెప్తూనే ఉన్నారు. కనుక నేను కేసీఆర్ ఇండియా అలయన్స్కు పోవడం అనేది కొంత రిమోట్ పాసిబిలిటీ.